నమస్కారం. మానవ సేవే మాధవ సేవ అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఏ పని చేసినా నాకేంటి అనుకునే నేటి కాలంలో నా అంటూ ఎవరు లేని అనాథల కోసం అహర్నిశలు శ్రమిస్తూ వారికి ఒక దారి చూపిస్తుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఈ సేవాశ్రమంలో అభాగ్యులకు జరుగుతున్న నిస్వార్థ సేవా కార్యక్రమాలు ఎందరిలోనూ స్ఫూర్తి నింపుతున్నాయి. విదేశాల్లో ఉంటున్నటువంటి తెలుగువారు సైతం ఈ రక్షణాలయంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై వారు రాకపోయినా అనాథలకు ఆదుకొమ్మని వారు సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. వారింట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు అనాథలకు అన్నదానం చేయమని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలా నార్త్ కరోలినా నుంచి సేవాభావాన్ని చాటుకున్నారు జయరాం రెడ్డి గారు, భాగ్య గారు.
నార్త్ కరోలినాలో నివసిస్తున్న సేవామూర్తులు జయరాంరెడ్డి గారు, భాగ్య గారు వారి మనవడు జైదీప్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న అభాగ్యులకు అన్నదానం చేయించారు. ఈ సందర్భంగా శ్రీ సోమనాథేశ్వరుని చెంత పుట్టినరోజు జరుపుకుంటున్న జైదీప్ రెడ్డి గారి పేరుపై, వారి కుటుంబ సభ్యుల పేర్లపై, వారి గోత్రమైన పలట్ల చెట్ల గోత్రంపై అర్చకులు ప్రత్యేక పూజలు చేసి ఈ కుటుంబ సభ్యులందరిపై పరమేశ్వరుని పరిపూర్ణ ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారు.
పాలెట్ల షట్ల గోత్రోభవస్య నామధేయస్య జయరాం రెడ్డి నామధేయస్య భాగ్యానాంని జయదీప్ రెడ్డి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ జయదీప్ రెడ్డి జన్మదిన సందర్భేన పుష్ప పూజ అంచకరిష్యే. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓంకార స్వరూపాయ నమః, భస్మ వ్యవస్థాయ నమః, లింగ స్వరూపాయ నమః. పుష్ప పూజాన్ సమర్పయామి. మంగళ నీరాజనం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మంగళ నీరాజనం దర్శయామి. నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథలకు ఈ రోజునగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము వైశాఖ మాసము బహుళపక్షము నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున పాలెట్ల షెట్ల గోత్రోభవస్యులు నార్త్ కరోలినా వాస్తవ్యులు జయదీప్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా జయరాం రెడ్డి గారు, భాగ్య గారు ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జయదీప్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
అనంతరం జైదీప్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకుని రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీన ఈ రక్షణాలయంలో తలదాచుకుంటున్న అభాగ్యులకు వారి పేరు మీద అన్నదానం చేయడం జరిగింది. మానవ సేవే మాధవ సేవ అని చాటుతూ మనవడి జన్మదినం నాడు నిర్భాగ్యుల ఆకలి తీర్చిన జయరాంరెడ్డి, భాగ్యగారు అలాగే జయదీప్ రెడ్డి గారు ఆదిదేవుని దీవెనలతో, అభాగ్యుల ఆశీస్సులతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశ్రమ యాజమాన్యం కోరుకుంటోంది.
మనవడి జన్మదినం నాడు కన్నవారంటూ ఎవరు లేని అభాగ్యులకు అన్నదానం చేసిన జయరాం రెడ్డి అలాగే భాగ్యగారులకు ఆశ్రమ యాజమాన్యం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ఇక అనాథల ఆకలి తీర్చిన మీపై శ్రీ సోమనాథేశ్వర స్వామి ఆశీస్సులు సదా ఉండాలని, ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కాంక్షిస్తుంది. విదేశాల్లో ఉంటున్నా సరే మానవత్వాన్ని చాటుకుని అభాగ్యుల ఆకలి తీర్చిన ఈ మానవ మహనీయులందరిపై శ్రీ సోమనాథేశ్వరుడి కరుణా కటాక్షాలు సదా ఉండాలని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం కోరుకుంటుంది.